Thanks అక్క, thank you so much. Hi hi hi. చిన్నప్పటి నుంచి ఆ, ఇట్లాంటి ఫంక్షన్స్ చూస్తున్నప్పుడు అన్- ముందుగా అందరికీ నమస్తే. సారీ, నేను కొంచెం ఏవి చూడగానే మైండ్ కొంచెం అటు ఇటు అయింది. బట్ ఇట్లాంటి ఫంక్షన్స్ చూస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచి అనిపిస్తుండే, ఎప్పుడైనా మన నేను ఇట్లా ఒక లీడ్గా క్యారెక్టర్ చేయాలి, దానికి సుమక్క వచ్చి యాంకరింగ్ చేయాలి. డ్రీమ్ కమ్ ట్రూ అక్క. Thank you so much, this means a lot.
I think like just దీనికన్నా ముందు చేసింది కమల్ హాసన్ గారి ఈవెంట్ అండ్ ఇప్పుడు మీది. సో కమల్ హాసన్.
వారిలో కంటే మీలో మస్తు షేడ్స్ ఎక్కువ ఉన్నాయి ఇంకా. But thank you so much. ఈ ఈ ఏవి బ్యాడ్ ఐడియా ఎవరిదో కానీ, బట్ thank you that అది కొంచెం మంచిగా ఉండే. బట్ దాంట్లో నా ఆ ఏవీలో నా ఫేవరెట్ మూమెంట్ ఏంటంటే, నాని అన్న నేను ఇట్లా వద్దురా వద్దురా అంటే ఆ సినిమాలో ఇట్లా వెనకకి లాగుతుంటే అన్న ఏ ఆగరా దాని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన నా కెరీర్ని కూడా అట్లే తీసుకెళ్తున్నాడు ఆ మనిషి. ఎందుకంటే ఆ, చిన్నప్పుడు చిన్నప్పుడు మనం టీవీలో కానీ సినిమాల్లో చూసి చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ఇట్లా యాక్టర్ అవ్వాలని అనుకుంటాము. ఆ మనిషి నాకు ఆ టైంలో ఇన్స్పిరేషన్ అయితే, ఈ మనిషి నాకు ఇప్పుడు ఇన్స్పిరేషన్. ఎందుకంటే అండ్ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఎవరైతే ఇంకా చిన్నపిల్లలు కానీ యూత్ కానీ ఇంకా యంగ్ టీనేజర్స్ ఎవరైతే యాక్టర్స్ అవ్వాలనుకుంటున్నారో, బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఎక్కువగా the moment they feel connected is to this man, this darling Nani అన్న. అండ్ thank you Nani అన్న. అంటే thanks is such a small stupid word. నువ్వు నువ్వు చేస్తున్న వర్క్కి, నువ్వు ఇస్తున్న ఇన్స్పిరేషన్స్కి, కల్కి చూసిన తర్వాత మనకు అదే అనిపిస్తుంది. అంటే ఈ ఒకసారి సడన్గా ఈ ఈ మైథాలజీలో ఒకసారి ఆలోచిస్తే, నువ్వు కృష్ణుడు అయితే, రథం నడిపిస్తున్న కృష్ణుడు అయితే, నేను నేను అర్జునుడు అన్న. నిన్ను నేను ఫాలో అవుతున్నా, నువ్వు దారి చూపిస్తున్నావు, నేను ఫాలో అవుతున్నా. Thank you ఇంత ఇన్స్పిరేషన్స్ ఇస్తున్నందుకు. మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇవాళ ఇక్కడ ధైర్యంగా నిల్చుంటే నేను నాని అన్నకు ఫోన్ చేస్తే అన్న వస్తాడు నా కోసం అని ఒక ఇది చేసినందుకు I love you అన్న. I love you so much. No amount of thank you, no amount of gratitude is enough to talk about you. Thank you, I love you so much. అంటే ఈసారి కొంచెం ఎక్కువ గట్టిగా ప్రిపేర్ అయ్యాను, లేకపోతే ఇక్కడికి రాగా ప్రతిసారి ఇట్లా. బట్ I know చాలా లేట్ అయింది ఇక్కడ ఉన్న వాళ్ళకి. బట్ ఈ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన ముందుగా శివలెంక కృష్ణప్రసాద్ గారు సార్, మళ్ళీ ఒక సిక్స్ మంత్స్లో ఇలాగే ఇట్లాంటి ఒక స్టేజ్ మీద మన సినిమా గురించి మాట్లాడాలి, మీ గొప్పతనం గురించి, మీ ఔన్నత్యాన్ని ఔన్నత్యాన్ని గురించి, మీరు ఎంత పెద్ద లెజెండో ఈ ప్రపంచానికి చెప్పేది ఆ రోజు తొందరలోనే ఉంది. And I'm waiting for that sir. Thank you so much వాళ్ళు వచ్చినందుకు. అలాగే వేణన్న, నా బలగం, నా అన్న I think వెళ్ళినట్టున్నారు, వాళ్ళందరికీ కూడా thank you. ఇంకా వివేక్ గారికి, అట్లాగే my brother Abhinav, tiger Abhinav Gomatam, thanks రా.
ఈ హోటల్ లేనప్పటి నుంచి మనం ఇక్కడ తిరుగుతున్నాం. ఇవాళ ఒక హోటల్ వచ్చింది, ఆ హోటల్లో మనం ఇట్లా స్టే చేసి మనం గురించి మాట్లాడుతున్నాం. నాకు ఆ దసరాలో డైలాగ్ చెప్పాలని ఉంది. ఆ? ఆ, లే లేదు, అది ఇంకొకసారి ఇంకొక ఈవెంట్లో మళ్ళా. బట్ మీకు ఆ ఎనర్జీ అర్థమైంది కదా నేనేమంటున్నాను. సో thanks రా, I love you రా. మనం ఇట్లా ఇక్కడ దగ్గర like dreams come true moments basically. ఫోకస్లో లేనా? నాకు అలవాటే లేదు అసలు. నరేష్ గారితో కూడా ఇదే ప్రాబ్లం. యా, ఇక్కడ ఇక్కడ బట్ ఎనీవేస్, సో ఈ ఈ ప్రాజెక్ట్ ఎప్పుడో స్టార్ట్ అయింది. ఆ డీటెయిల్స్ అన్ని మీకు మా యూట్యూబ్ ఇంటర్వ్యూస్లో కానీ అన్నిట్లో కానీ చూస్తే తెలుస్తుంది. బట్ చాలాసార్లు అన్న మళ్ళీ అంట that when a writer falls in love with you, you will never die అని. And that writer for me is my darling, my love, my brother Ashwin Ram. మామ, thank you so much డా. I I found new brother. I know I want you to ed ఈ భాష, తెలుగు భాష, తెలుగు నేల నిన్ను అడాప్ట్ చేసుకోవాలని నేను కలలు కంటున్నా. I think ఈ సినిమాతోటి అది జరుగుతుందని I hope that happens. Thank you for being there. Thank you for so much of these learnings. ఎందుకంటే సినిమా చేస్తున్నప్పుడు ఏదైనా నేర్చుకోవడం అనేది చాలా చాలా అరుదుగా జరుగుతుంటుంది. But I learn so much from you డా. Thank you. Thanks to you Shreya, because you are the woman not behind him but forward him. You're driving him forward. Thank you so much. Ayan, where are you da? I love you so much, man. Ah, cutie. <laughs> Thanks రా.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.